యానాల వెంకటరెడ్డి గారు, అలాగే మా కౌన్సిల్ రెవెన్యూ కమిషనర్ shanker సార్ మా పాఠశాల ఉపాధ్యాయులకి, పిల్లలందరికీ కూడా జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. పొద్దున మనం మార్నింగ్ అసెంబ్లీలో ఏం చేసాం రా పిల్లలు? ఇవాళ ఏం ప్రతిజ్ఞ చేసాం? రైతు గురించి ఏం ప్రతిజ్ఞ చేసాం? అన్నం వృధా చేయొద్దు, రైతు పడే శ్రమని మనం గుర్తించాలి, రైతు పట్ల కృతజ్ఞతగా ఉండాలని చెప్పి మనం పొద్దున్న మార్నింగ్ అసెంబ్లీలో చెప్పుకున్నామా? సో దానిలో భాగంగానే ఇప్పుడు మనం మన గ్రామంలో ఉండే మనకు అందుబాటులో ఉన్న కొంతమంది రైతుల్ని మనం చూస్తున్నాము. ఇప్పుడు ఆ రైతులకి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలాగే సిజిఆర్ నుంచి వచ్చిన వెంకటరెడ్డి సారు, shanker సార్ చేతుల మీదుగా మిగతా ఉపాధ్యాయ బృందం చేత వాళ్ళకి సన్మానం మనం చేసుకుందాం. మొదటగా సార్ వెంకన్న గారు,
సార్ సార్ మీరు కూడా అట్లేరి దగ్గరకు ఉండండి.
సోదరి మిగతా ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుని సోదరి సోదరులందరికీ, అలాగే చిన్నారులారా, మనం చాలా సందర్భాల్లో వింటుంటాం జై జవాన్ జై కిసాన్ అనే పదం వింటుంటాం. ఈ జై జవాన్ అనేటువంటి పదము ఇవాళ మనందరం కూడా ప్రశాంతంగా నిద్రపోతున్నాం, మన పని మనం చేసుకుంటున్నాం అంటే కారణం విదేశాల నుంచి వచ్చేటువంటి వస్తువుని వాళ్ళ యొక్క ఆక్రమణలకు అడ్డంగా ఉండి మనల్ని ప్రశాంతంగా నిద్రపోయేటువంటి పని జై జవాన్ జవాన్లు చేస్తున్నారు. ఇవాళ మనం మధ్యాహ్నం భోజనం చేస్తాం, కడుపు నిండా తిన్న తర్వాత మన పని మనం చేసుకోవచ్చు. మన కడుపు నిండా తినడానికి సాయం చేసేటువంటి వ్యక్తులు కిసాన్, జై కిసాన్. సో కానీ మనము కిసాన్లను ఎప్పుడు పట్టించుకోవట్లేదు. వాళ్ళ కష్టాలను కానీ, వాళ్ళ పడేటువంటి ఇబ్బందులను కానీ, వాళ్ళకు వచ్చే నష్టాలను కానీ ఎవరు పట్టించుకోవట్లేరు. కనీసం వాళ్ళని ఒకరోజు మనం గుర్తించి, ఈరోజు వ్యవసాయం అంటే ఎవ్వరు కూడా దానికి ముందుకు రావడం లేదు. కానీ నిజంగా అందరూ వ్యవసాయం పనిచేస్తే పరిస్థితి ఏంది? వాళ్ళు చూసాం, మన తాతలు చూసాం కదా, వాళ్ళ తరం పోతే వ్యవసాయం చేసే వాళ్ళు కనిపించరు మనకు. ఇవాళ చివరికి ఊర్లలో ఉండేటువంటి అందరూ కూడా 10-15 ఎకరాలను కూడా ఒక 2 ఎకరాలు అమ్ముకుని పోయి ఎక్కడైనా పని చేసుకుందాం అనుకుంటారు తప్ప వ్యవసాయం చేద్దాం అనుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో చివరికి మనకు ఖచ్చితంగా తినడానికి అయితే ఏదో ఒకటి కావాలి. మరి ఎక్కడి నుంచి వస్తుంది మనం తినడానికి? కాబట్టి రైతు అనేటువంటిది దేశానికి చాలా అవసరమైనటువంటి వ్యక్తి.
మనము సరే మనందరం కూడా ఉద్యోగం చేస్తున్నాం, టీచర్ ఉద్యోగం చేస్తారా, లాయర్ చేస్తారా, ఏ ఉద్యోగమే చేయండి, కానీ మనకున్న భూమిని మాత్రం ఖచ్చితంగా పంట పండించడం కోసం ఒక రైతులాగా కొంత పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి భూమిని ఎప్పుడు కూడా మనము సేద్యం చేసి రైతు ఆ వృత్తిని పెంపొందించేటువంటి ప్రయత్నం చేయాలి, వృత్తి పట్ల గౌరవం పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో మీకు అవగాహన కల్పించాలి. మీ పిల్లలు భవిష్యత్తులో కూడా అందరు వ్యవసాయం చేయమని పదం కాకుండా వ్యవసాయం చేస్తాము, అవసరమైతే ఇంకో పని కూడా చేస్తాము అనేటువంటి ఆలోచన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పాఠశాలలో చేస్తున్నాం. పర్టికులర్గా కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఈ పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి ఈ యొక్క సంస్థ పరంగా ఖచ్చితంగా మీ ఇప్పుడే మాట్లాడాము, హెడ్ మాస్టర్ గారితో, మేడం గారితో మాట్లాడాము. గతంలో ఈ పాఠశాలలో మేము యాక్చువల్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాము, కాకపోతే గ్రౌండ్ లేదు కాబట్టి ఆ ప్రయత్నం చేయలేదు. ఈసారి తప్పకుండా ఈ వచ్చే విద్యా సంవత్సరంలో మీ పాఠశాలకి మెడిసినల్ గార్డెన్, మీరు చూస్తున్నారు, మనకు జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, ఏది వచ్చినా కూడా టక్కనే మింగుతాం, టాబ్లెట్ మింగుతాం. కానీ ఆ టాబ్లెట్ని మింగడం వల్ల ఎన్ని టాబ్లెట్లు మింగుతున్నా మనకు అర్థం కాదు. చిన్న నొప్పి లేస్తే టాబ్లెట్ ఇస్తాం. ఆ నొప్పి ఏ చేసుకున్న ప్రతి టాబ్లెట్ ఎక్కడ పనిచేస్తుంది అంటే కిడ్నీ మీద పనిచేస్తుంది. ఇవాళ మీరు కనుక చూసినట్టయితే దేశంలో కొన్ని లక్షల కొద్దీ కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే మనం వేసుకున్నటువంటి టాబ్లెట్స్ వల్లే. ఈ టాబ్లెట్స్ వేసుకోకుండా సహజమైనటువంటి యొక్క ఔషధాలతోని, మొక్కలతో వచ్చేటువంటి ఒక ఔషధాలతోని మనము ట్రీట్మెంట్ తీసుకోవాలనే ఉద్దేశంతో 20 రకాల ఔషధ మొక్కలు ఉన్నాయి మా దగ్గర. అవి ఏర్పాటు చేద్దాం, ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో ఏర్పాటు చేస్తాం. మీ పాఠశాలలో ఖచ్చితంగా ఔషధ మొక్కలు ఏర్పాటు చేసి, అంటే ఆ ఔషధ మొక్కల్లో మీకు అందరికీ ఆసక్తి కలిగించేది ఉంది. చాలా మంది చెప్తుంటున్నాడు, కానీ రెగ్యులర్ రోజు అవుతుంది సార్, రాజు 12 దాకా చదువుతా కానీ గుర్తుంటలేదు అంటారు. మేము దాంట్లో ఒక సరస్వతి చెట్టు ఇస్తున్నాం మీకు, మీరు తిని చూడండి, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందన్న. అయితే నేను చాలా స్కూళ్ళలో చూస్తున్నాను, సరస్వతి స్కూల్ రాగానే అందరు పిల్లలు తీసుకొని తింటున్నారు. అది కాదు చేయాల్సింది. ఆ చెట్లన్నీ కూడా పెద్దగా అయిన తర్వాత వాళ్ళను నేరేడు చెట్లకు వెళ్ళాను. అసలు ఒక చెట్టు మేము పెడితే ఇంత గుబురు వచ్చేసింది. ఆ గుబురు నుంచి చుట్టూన్న పీకలు తీసుకుపోయి మీ ఇంట్లో పెట్టుకోమంటున్నాం. పెట్టుకొని మీ ఇంట్లోనే ఒక మెడిసిన్ గార్డెన్ చేసుకోండి. అట్లా నేరేడు వాళ్ళు ఒక ప్రామిస్ చేశారు, నెక్స్ట్ ఇయర్ వరకు నేరేడు చెట్లలో మెడికల్ షాప్లు ఏం పని చేయొద్దు. అంటే అట్లా మెడిసిన్స్ వాడదామనేటువంటి ఒక ఆలోచన చేశారు. సో ఈ ప్రయత్నం మీ పెన్పహాడ్ స్కూల్లో కూడా నెక్స్ట్ అతి త్వరలోనే మేము మా జిల్లా కోఆర్డినేటర్ చెప్పాను, అతి త్వరలో మీకు మెడిసినల్ ప్లాంట్స్ ఇక్కడికి అందజేస్తారు. సో ఆ ప్రయత్నం చేసి మీ పాఠశాలలో ఉన్న పిల్లలు మెడిసిన్స్ వాడకుండా కిడ్నీ బాధ రాకుండా ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి రైతు యొక్క వృత్తిని గౌరవించి రైతును సన్మానించుకోవాలనుకున్నాం. అందుకనే వాళ్ళని గౌరవించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి ఎంఈఓ ప్రధానోపాధ్యాయులు గారు మాకు చిరకాలంగా ఎన్నో కార్యక్రమాల్లో రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నటువంటి పవిత్ర గారు, మా సోదరి మనులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.